నల్గొండ టు నాగార్జున సాగర్ హైవే నుండి ఒక మూడు కిలోమీటర్లు, నల్గొండ నుండి ఒక ముప్పై రెండు కిలోమీటర్ల దూరాన service road village to village
Hello hello
ఉన్నటువంటి పదిహేను ఎకరాల
ఏ- ఏం సంగతి చెప్పు.
వ్యవసాయ భూమి పూర్తి రెడ్ సాయిల్ అమ్మకం గలదు.
దాని చే- దా- దాని చే- దాని చేతిలో ఉందా అది?
కొబ్బరి తోట, పామాయిల్ తోట, అలాగే బత్తాయి తోట, guest house, total service road facing,
మీ నాయన పేరు ఏంది?
బోర్లు, ట్రాన్స్ఫారం
చిన్నప్పుడు గడ్డలు తెచ్చుకునేది మా అక్క.
అన్ని వసతులతో కూడినటువంటి పూర్తి రెడ్ సాయిల్ ఒక మూడు సంవత్సరాల
ఇది అని అది
బత్తాయి తోట అమ్మకం గలదు.
కూర చేతిలో ఉంది ఇల్లు ఆ మూల మీద. మూల చేతిలో ఉంది.